పంచాయతీ ఎన్నికల్లో అందరి దృష్టిని ఆకర్షించిన అంశం ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలంలోని హీరాపూర్ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అత్తా కోడళ్లు సర్పంచ్ పదవికి పోటీ పడ్డం. హోరాహోరీగా జరిగిన ఆ పంచాయతీ ఎన్నికల్లో అత్త తొడసం లక్ష్మీబాయి విజయం సాధించారు.
ఇంకా జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు ఏంటమ్మా? శాస్త్రి వామ్ 5 రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది కదా.
చెల్లెమ్మా, శాస్త్రి వామ్ 5 రూపాయల ప్యాక్ రిలీజ్ అయిందమ్మా, వెంటనే తెచ్చుకో.
శాస్త్రి బామ్ 5 రూపాయల్లో అద్భుతం.
అత్తకు పోటీగా నిలబడిన కోడలు మహేశ్వరి ఓటమి పాలయ్యారు. హీరాపూర్ పంచాయతీ పరిధిలో మొత్తం 7 గ్రామాలున్నాయి. లక్ష్మీపూర్, గోపాల్పూర్, గోకుల్ నగర్, గోపాల్పూర్ గూడ, మారుతిగూడ, లాల్ టెకిడి, హీరాపూర్ గ్రామస్తులంతా తొలి విడతలో జరిగిన పంచాయతీ ఎన్నికల్లో ఓట్లు వేసి తమ సర్పంచ్ అభ్యర్థిగా అత్త తొడసం లక్ష్మీబాయిని ఎన్నుకున్నారు. ఈ ఎన్నికల్లో మొత్తం 856 ఓట్లు పోల్ కాగా లక్ష్మీబాయికి 355 ఓట్లు పోలైతే తన కోడలు మహేశ్వరికి 119 ఓట్లు వచ్చాయి. ఈ సందర్భంగా గెలిచిన తొడసం లక్ష్మీబాయి ABP Desamతో మాట్లాడుతూ హీరాపూర్ పంచాయతీ ఎన్నికల్లో తనను గెలిపించిన 7 గ్రామాల ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. హీరాపూర్ పంచాయతీ పరిధిలోని అన్ని గ్రామాలు ప్రజల అభివృద్ధి కోసం తను కృషి చేస్తానన్నారు. ముఖ్యంగా హీరాపూర్ గ్రామానికి ఒక చరిత్ర ఉందని, తమ గ్రామానికి సీఎం రేవంత్ రెడ్డి అప్పట్లో మల్కాజ్గిరి ఎంపీగా ఉన్నప్పుడు వచ్చారని గుర్తు చేసుకున్న లక్ష్మీబాయి త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డిని కలిసి తమ గ్రామ సమస్యలకు పరిష్కారం కోరతానని హామీ ఇచ్చారు.
నమస్కారం సార్, మా ఊరు హీరాపూర్ గ్రామం పంచాయతీ. మేము సర్పంచ్ నిలబడింది సార్. మేము ఆ రోజు మీకు చెప్పింది మేము గెలుస్తా అంటే ఇప్పుడు మేము గెలిచింది సార్. మా 7 గూడాల్లో ఊరు వాళ్ళు, మా 7 ఊర్ల వాళ్ళు, 7 గూడ వాళ్ళు ఓటు వేసింది సార్. నాకు గెలిచింది. నా పోటీ మా కోడలు నిలబడింది. 355 నాకు వచ్చింది, 119 నా కోడలికి వచ్చింది సార్. అందరూ గెలిపించింది సార్ నాకు. 7 ఊర్ల వాళ్ళు లక్ష్మీ గోపాల్పూర్, గోపాల్పూర్ గూడ, గోకుల్ నగర్, లాల్ టెకడి, మారుతిగూడ, లక్ష్మీపూర్, హీరాపూర్ అందరు కలిసి నాకు గెలిపించారు. అందరి సమస్యలు ఏమున్నా నేను పరిష్కరిస్తారు సార్. అందరికీ రోడ్డు సమస్య, నీళ్ళు లేవు, కరెంట్ లేవు సార్, ఇల్లు లేవు. CM Revanth Reddy sir CM కాకముందు లాక్డౌన్లో మా ఊర్లో వచ్చి మా ఇంటికి భోజనం చేసి పోయింది సార్. ఇప్పుడు నేను సర్పంచ్ గెలిచింది కాబట్టి సీఎం దగ్గర పోయి మా ఊరు సమస్యలో సీఎం సార్కి అన్నీ చెప్తాం సార్. అన్ని ఊర్లో డెవలప్ చేస్తారు సార్. నేను సర్పంచ్ గెలిచిన సార్, అందరూ 7 గూడలు మేము డెవలప్ చేస్తాము సార్. మేము ఆ రోజు చెప్పిన సార్, అత్త కోడలు నిలబడింది, మేము గెలుస్తానంటూ మీకు చెప్పింది సార్. ఈరోజు మేము గెలిచింది సార్. 7 గూడలు డెవలప్ చేసి చూపిస్తా సార్ నేను.